అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈ మధ్యకాలం అదిగాక మనకు శీతాకాలం అంటే ఇంకా చలికాలం మనకు స్టార్ట్ అయిపోయింది కదండి. చలికాలం స్టార్ట్ అయిపోయింది అనుకోండి, పడుకొని లేసేటప్పుడు చూడండి మీరు, చాలా బాడీ పెయిన్స్ లాగా ఉంటుంది బాడీలో. మనకు ఎంత బాడీ పెయిన్స్ అంటే కనుక ప్రాణం అలసిపోయినట్టుగా ఉంటుంది. అలాంటి వాళ్ళకు మనము ఇవ్వవలసిన పౌడర్ ఏదన్నా ఉందా అంటే 100% ఇదే పౌడర్ అని నేను చెప్తానండి. చూస్తున్నారు కదా, ఈ పౌడర్ మనం ఎలా చేసాము, ఎంత బాగుంటుంది, మీరు కూడా చేయండి, వాడండి. ఆ తర్వాత మీకు కూడా తెలుస్తుంది ఈ పౌడర్ గురించి. ఇంత మంచి పౌడర్ అంటే కనుక చాలా అంటే చాలా పెయిన్ఫుల్కి తగ్గించే పౌడరు ఇది. చూద్దాం ఎలా చేస్తున్నాను ఏటిది అనేది. మీరు ఒక నెల రోజులు వాడండి, ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ మీరే చేసుకొని తాగుతారు, తింటారు. అంటే ఎలా తీసుకోవాలి, ఏ పద్ధతిలో తీసుకోవాలి మొత్తం నేను వీడియోలో అయితే చెప్పానండి. అయితే కనుక చూడండి, వీడియో అప్లోడ్ అవుతుంది. Thank you so much. నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి అబ్బాయి. ఈ మధ్యకాలంలో చాలామందికి బాడీ పెయిన్స్ అంటే కనుక కీళ్ళ నొప్పులు చాలా మందికి ఉన్నాయి కదా. ఆ కీళ్ళ నొప్పులకి నేను మంచిగా సొల్యూషన్ చెప్తున్నాను. మీరు ఏం తీసుకోవాలంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాచి ప్యాకెట్, ఇక్కడ చూస్తే జీరా ప్యాకెట్ తీసుకున్నాను, ఇక్కడ సోప్ తీసుకున్నాను. ఇంకా మనకు కావాల్సింది ధనియాలు. మనము ఇలాచి ఏ గిన్నెతో కొలత తీసుకుంటున్నామో అదే గిన్నెతో మనము ధనియాలు, జీరా ఇవన్నీ కొలతలు తీసుకోవాలి కంపల్సరీగా. చూస్తున్నారు కదా, ఒక వంతు ధనియాలు, రెండు వంతులు మనము ఇలాచి తీసుకున్నాం కదా, ఒక వంతు తీసుకోవాలా ధనియాలు. సోపు మనం మంచి క్వాలిటీ తెచ్చుకోవాలి ఎప్పుడైనా కానీ సరే. ఇవి ఎందుకంటే కనుక మన బాడీ పెయిన్స్కి మంచిగా పని చేయాలంటే కనుక నాసి రకం తెచ్చుకోకుండా మంచి రకం తెచ్చుకోవాలి ఎప్పుడైనా కానీ సరే. మనం ఏమేమి తీసుకున్నాం అనేది కూడా మీరు ఇవి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఒళ్ళు నొప్పులకు అంటే మన బాడీ పెయిన్స్, కీళ్ళ నొప్పులకు చాలా అంటే చాలా బెటర్గా పనిచేస్తుంది. నేను షార్ట్ కూడా ఇంతకుముందు చేసి పెట్టాను, ఇప్పుడైతే కనుక లాంగ్ వీడియో అయితే కనుక అప్లోడ్ చేస్తున్నాను. జీరా చూస్తున్నారు కదా, ఇవైతే నేను రెండు వంతులు తీసుకున్నాను ఇలాచి. ఇక్కడ వచ్చేసి ధనియాలు ఒక వంతు తీసుకున్నాను, సోప్ ఒక వంతు తీసుకున్నాను, ఇది వచ్చేసి ఒక వంతు. ఇవి రెండు వంతులు, రెండు భాగాలు అనమాట. ఇప్పుడు వీటికి నేను ఇలాచిని అయితే ఓపెన్ చేసి గింజలు అయితే తీసుకోవాలి.
మీకు మామూలుగా పర్వాలేదు, పొట్టుతోనే తీసుకోవచ్చు. కాకపోతే ఇంకా పొట్టు మరీ ఎక్కువగా హార్డ్గా ఉంటుంది కదా, అందుకనేసి నేను పొట్టు లేకుండా గింజలే తీసేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ దీని పొట్టే ఎక్కువ అయిపోతుంది. ఇవి వేస్ట్ అవ్వకుండా మనకు ఏ టీలో అయినా కానీ సరే ఇలాచీ తొక్కలు పాడేయకుండా మనము కొద్దిగా టీ మరగబెట్టుకునేటప్పుడు, లేదంటే మామూలుగా వాటరు ఉదయం పూట తాగుతారు కదా, ప్లేన్ వాటర్ తాగకుండా గోరువెచ్చని నీళ్ళల్లో మరగబెట్టేసి ఈ తొక్కలు ఇదే వాటర్ తాగేసి ఈ పౌడర్ని తీసుకున్నాం అనుకోండి ఇంకా మంచిది. మనము ఈ తొక్కలు అనేటివి ఇంకా ఇలాగే పెట్టుకోకుండా తొక్కల్లాగా మామూలుగా మిక్సీ జార్లో వేసి కొద్ది పౌడర్ లాగా చేసుకొని మనం టీ పెట్టుకునేటప్పుడు ఈ పౌడర్ని యూజ్ చేసుకుంటే కనుక మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచి హెల్దీ గుడక. ఇప్పుడు ఈ గింజలన్నీ మనము తీసేసి ఇందులో ప్యాన్లోనే వేసేద్దాము. ఒకటి ఒకటి సపరేట్ సపరేట్గా ఫ్రై చేసేలోపు మీకు అంత ఓపిక ఉండదు కదా, దూరగా వేయించుకోవాలి ఇవన్నీ, అంత ఓపిక మీకు ఉండదు కదా, అందుకనేసి నేను 4 కలిపేసి దూరగా ఫ్రై చేస్తాను. ఆలోపు ముందుగా నేను ఈ గింజలను అయితే తీసేస్తాను. మనము ఎప్పుడు చూసినా కానీ సరే కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు వస్తే ఇంకా అస్తమానం హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లోనే చూపించుకుంటున్నాం కదా. ఒక్కసారి మనము ఇది కూడా ట్రై చేయండి, ఎందుకంటే ఇది న్యాచురల్, మనకు సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఏమి ఉండవు. మీకు పోతే కొన్ని డబ్బులు అయితే పోతాయి, మరీ గొప్ప అంటే ఎంత పోదు. జీలకర్ర ఒక 50 రూపాయలది, సోప్ ఒక 50 రూపాయలు, ధనియాలు అయితే 20 రూపాయలే. ఇది ఇలాచి ఒకటి కొద్దిగా 200 పెట్టి తెచ్చాను అబ్బా, ఇంకంతే. నేను ఒక్కసారి చేశాను మా ఆయనకి ఈ పౌడరు చేసి ఉదయము లేసి ఎలాగ తీసుకోవాలి అంటే అది కూడా ఒక ప్రాసెస్ చెప్తాను చూడండి, బాగా వినండి. అంటే కిలకిల నవ్వేటివి అవి ఇవి అంటే మీ ఆనందం కోసం మీరు చూడండి. ఇలాంటివి కూడా చూస్తే కనుక మన ఆరోగ్యం బాగుంటేనే కదా మనం ఏదైనా కానీ సరే ఫ్యామిలీకి మెయింటెనెన్స్ చేయగలుగుతాం, లేకపోతే చేయలేం కదా. అందుకనేసి ఇలాంటి మీ ప్రతి ఇంట్లో ఒక్కరికి కాకపోతే ఒక్కరికి కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి చాలా రిలాక్స్ ఉంటుందండి. ఇది మార్నింగ్ లెగిసిన వెంటనే హాట్ వాటర్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా హాట్ వాటర్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ అనేది కొద్దిగా గోరువెచ్చగా ఉన్న తర్వాత ఆ గోరువెచ్చని ఫస్ట్ ఈ పౌడర్ నోట్లో వేసుకున్న తర్వాత ఆ గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ వాటర్ తాగేయాల శుభ్రంగా. అది అలాగా ప్రతిరోజు ఒక్క నెల రోజులు చేయండి మీరు. స్టార్టింగ్లో మీకు పెయిన్స్ ఎలా ఉన్నాయి, ఆ తర్వాత ఎంత రిలీఫ్ ఉంది అనేది మీకు తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమి కాదు, పోతే ఒక 300-400 పోతే పోవచ్చు, అంతవరకే. మీకే తెలుస్తుంది కదా. ఏ ట్యాబ్లెట్ సీట్ తెచ్చుకోవాలన్నా కానీ సరే 500 లేని మీకు ట్యాబ్లెట్స్ అయితే రావు. ప్రతిసారి ట్యాబ్లెట్ కాకపోతే ఒక్కసారి ఇలా కూడా ట్రై చేశారనుకోండి చాలా మంచిదన్నమాట. నేను కూడా మా ఆయనకి అలాగే ట్యాబ్లెట్లు తింటూ ఉంటే ఇంకా ఆపేసి మా ఆయనకి బాడీ పెయిన్స్ ట్యాబ్లెట్లు మీరు అంతగా తీసుకుంటున్నారు, మీరు అలా తీసుకోకండి అని నేను యూట్యూబ్లోనే చూశాను అనమాట. యూట్యూబ్లో ఒక పెద్ద అతను, మామూలుగా అయితే ఇంకా చెప్తే నేను ఆలకించను, చాలా వయసు బాగా మా ఒక 60-70 సంవత్సరాల వయసు పైబడే ఉన్నాయి అతనికి. అతను చెప్పారనమాట. ఏమని చెప్పారంటే, చాలామంది ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడి సాయంత్రం వచ్చిన వెంటనే, మార్నింగ్ లేచిన వెంటనే వాళ్ళకి బాడీ పట్టేసినట్టుగా, బాడీ అసలు సహకరించకుండా వీక్నెస్గా ఉంటుంది. పైనుండి వచ్చేసి బోన్స్ పెయిన్ కూడా ఉంటాయి, జాయింట్ పెయిన్స్ ఉంటాయి. ఇవన్నీ తగ్గాలంటే కనుక ఒకటే ఒక మార్గం అని చెప్పారు అతను. అంటే అది ఏంటిది అనేసి అలాగా వింటున్నా నేను. అతను ఏమన్నారు తెలుసా, ఒక వంతు జీరా, ఒక వంతు సోపు, ఒక వంతు ధనియాలు, 2 భాగాలు మాత్రము ఇలాచి తీసుకోవాలా. అవి తీసుకొని ఇలాగా ఇవి మనం పౌడర్ చేసుకోవాలంటే ఇంకా ఈ గింజలు మనమే వలలా అంటే ఇంకా కొద్దిగా స్మూత్గా ఉంటుంది పౌడర్ అనేసి. మామూలుగా అలాగే వేసుకుంటే కొద్దిగా రఫ్గా ఉంటుంది అంతవరకే. కాకపోతే రఫ్గా ఎందుకు అనేసి నేను రఫ్గా లేకుండా ఇది మనం వాటర్లో అయినా కానీ సరే ఇప్పుడు ఎలాగ పౌడర్ తింటాం కదా, అదే వాటర్లో మరగబెట్టుకున్నా పర్వాలేదు. లేదంటే మనము ఎలాగైనా సరే టీ పెట్టుకున్నప్పుడు ఈ పౌడర్ చేసుకొని ఇలాచీ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది మాత్రం చాలా బెటర్ అయిందండి మా ఆయనకి, నిజంగా చెప్తున్నాను. అందుకనేసి మా ఆయన అయితే ఈరోజు నాకు డబ్బులు ఇచ్చేసి, నువ్వు తెప్పించి ఈ పౌడర్ నాకు రెడీ చేసి పెట్టు, ముందు ఇచ్చావు కదా చాలా బెటర్ ఉంది నాకు అని చెప్పారనమాట. బాడీ పెయిన్స్ నిజంగా చాలా బెటర్గా ఉంది. లేదంటే అతని పాపం కీళ్ళ నొప్పులు కొద్దిగా. ఇది తిన్న తర్వాత ప్రతిరోజు అలాగా కంటిన్యూగా 3 నెలలు అలాగ ఇచ్చుకుంటూ వచ్చానమాట. Morning morning water, hot water, ఒక స్పూన్ వచ్చేసి ఈ పౌడరు, చిన్న స్పూన్తో ఒక పౌడర్, చిన్న స్పూన్తో ఇచ్చాను. అలాగ 3 నెలలకి అతను ఎంత స్టడీ అయిపోయినారంటే ఇప్పుడు అస్సలు మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అస్సలు ఎప్పుడు అనడం లేదు. ఇంకా ఈ మధ్యలో అయితే ఇంకా ఈ పౌడర్ తీసుకున్నప్పటి నుండి ఈ పౌడర్ మానేశాను కదా. ఇంకా అతను అంటున్నారు, మనం పనులు చేసుకొని తినేటోళ్ళము, మనం అప్పుడప్పుడు ఇలాంటివి యూజ్ చేయాలా, చాలా మంచిది అని చెప్పారు. అందుకనేసి నేను చేస్తున్నాను మా ఆయన కోసము. అందుకనేసి మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకు ఇలాంటివి చేసి ఇచ్చారనుకోండి, ఎన్ని రోజులని ఇంగ్లీష్ మందులు తింటారు, అలాగా అవి అలవాటు అయిపోతాయి అనమాట. ఇవి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండదు అనమాట. ఇంకా మా హెల్దీ బాడీకి మంచి హెల్దీ, మంచి ఫ్లేవరు, న్యాచురల్గా మనకు వచ్చిన పంట. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. మరి నచ్చితే మళ్ళీ చేసుకుంటారు, నచ్చకపోతే కనుక మానేసుకుంటారు. ఇందులో ఏం లేదు కదా. మరీ అంత హై కాకుండా, మరీ అంత సన్న మంట కాకుండా మీడియం పెట్టేశాను. ఇప్పుడు ఈ మీడియం మంట పైన మనము ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. హై పెట్టారనుకోండి ఫాస్ట్గా మాడిపోతాయి, బాగుండదు అనమాట. మాడిపోతే కొద్దిగా ఒగురొగురుగా బాగుండదు, కొద్ది లైట్ చేదుదనం ఒగురుతనం అనేటివి వస్తాయి. ఇదైతే ఇంకా నెమ్మదిగా ఇలాగా రోస్ట్ చేయండి.
మనం ఇలాగా రోస్ట్ చేసేటప్పుడు మనకు మంచిగా ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఆ ఫ్లేవర్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. మరి ఇలా వేసామా ఇలా తీసామా కాకుండా మరీ వేసేసి కళ్ళు మూసుకున్నాం అనుకోండి మాడిపోతాయి. అలా కాకుండా కొద్దిగా మనము చూస్తూ జాగ్రత్తగా ఇవి రోస్ట్ చేస్తే కింద కమ్మటి వాసన మనకు తెలిసిపోతుంది అప్పుడే. ఆ కమ్మటి వాసన వచ్చేటప్పుడు స్టవ్ ఆపేసి మనము కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవడం. చూస్తున్నారు కదా, మీరు బాగా గమనించారనుకోండి, లైట్ లైట్గా కదులుతున్నాయి చూడండి గింజలు. అంటే కనుక మనకు రోస్ట్ అయిపోయినట్టుగా ఆల్మోస్ట్. మరి ఎక్కువసేపు పెట్టామనుకోండి కొద్దిగా చెప్పాను కదా టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి ఇంకా ఈ గింజలు ఇందులోనే పెడితే మరి మాడిపోతాయి. ఇలా కాకుండా మనకు నీట్గా ఫాస్ట్గా మనకు చల్లగా అవ్వాలంటే కొద్దిగా పెద్దగా ఉన్న ప్లేట్ తీసేసుకొని అందులో వేసేద్దాము. వేసి ఇలాగే వదలకుండా కొద్దిగా చల్లగా అవ్వాలా ఫాస్ట్ ఫాస్ట్గా అనుకుంటే కనుక కొద్దిగా ఇలాగే అనేసి వదిలేస్తే ఇంకా అవే చల్లగా అయిపోతాయి. చల్లగా అయిన తర్వాత ఈ మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేయడమే. ఇప్పుడైతే మనకు చల్లగా అయిపోయినాయండి. ఇప్పుడు చల్లగా అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఈ మిక్సీ జార్లో చూడండి ఎంత మెత్తగా పట్టాలోనో చూపిస్తాను. చూస్తున్నారు కదా, పౌడర్ ఎంత మెత్తగా నేను గ్రైండ్ చేశాను, ఎంత మెత్తగా. ఈ పౌడర్ ఎంత ఇంపార్టెంట్ అంటే మనకు బంగారు అయితే మీరు వేడి మీద అంటే మిక్సీ పట్టిన వెంటనే స్టోర్ చేయకుండా కొద్దిగా బయటకు తీసిన తర్వాత ఒక 10 నుండి 15 నిమిషాల పాటు బయటనే పెట్టేయండి. కొద్దిగా ఏదైనా హీట్ ఉంటే ఇంకా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత స్టోర్ చేసి పెట్టుకోండి. ప్రతిరోజు గోరువెచ్చని నీళ్ళల్లో ఒక గ్లాస్ నీళ్ళల్లో గోరువెచ్చని నీళ్ళు తాగేయండి. ఫస్ట్ పౌడరు ఒక స్పూను, ఆ స్పూన్ కూడా చూపిస్తాను ఎంత తీసుకోవాలా. కొంతమంది చెప్పలేదేటమ్మా అంటారు, కొంతమంది ఇంత తీసుకోవాలనా లేకపోతే ఇంత తీసుకోవాలనా అనుకుంటారు కదా. అంత ఇంత అవసరం లేదండి. చిన్న స్పూన్లు ఉంటాయి మన ఇల్లుల్లో, ఇంత ఈ మాత్రం తీసుకోవాలా. నోట్లో వేసుకొని మనం పప్పరమెంట్ ఎలాగ చప్పరిస్తామో అలా చప్పరిస్తూ ఉంటే ఇది మొత్తానికి మన స్టమక్లోకి వెళ్ళిపోతుంటుంది. ఆ తర్వాత మనము గోరువెచ్చని నీళ్ళు తాగేయాల. ముందు గోరువెచ్చని నీళ్ళు కాదు, ఫస్ట్ ఈ పౌడర్ వేసుకున్న చప్పరించిన తర్వాత గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ నీళ్ళు తాగేయాల. మా ఇంట్లో వాళ్ళకి తగ్గింది, మరి మీరు ట్రై చేయండి, మీకు తగ్గచ్చు కదా. Thank you so much.